టాలీవుడ్ అగ్ర కథానాయకుడు young tiger junior NTR, KGF, Salaar చిత్రాల దర్శకుడు ప్రశాంత్ నీల్ కాంబోలో ఒక సినిమా రాబోతున్న విషయం మనందరికీ తెలిసిందే. NTR Neel అంటూ రానున్న ఈ ప్రాజెక్టును మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్ అలాగే ఎన్టీఆర్ ఆర్ట్స్ సంస్థలు సంయుక్తంగా నిర్వహిస్తున్నాయి. ప్రస్తుతం ఈ ప్రాజెక్ట్ శరవేగంగా షూటింగ్ జరుపుతున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇప్పటికే హైదరాబాద్లోని పలు లొకేషన్స్లో ప్రశాంత్ నీల్ కీలక సన్నివేశాలను చిత్రీకరించారు. ఇదిలాగా ఉంటే ఈ మూవీ షూటింగ్కి సంబంధించి ఒక కీలకమైన అప్డేట్ బయటకు వచ్చేసింది. ఈ సినిమా షూటింగ్ ప్రస్తుతం రామోజీ ఫిలిం సిటీలో జరుపుతుండగా శ్మశానంలో 2000 మంది జూనియర్ ఆర్టిస్టులతో ఒక భారీ యాక్షన్ సన్నివేశాన్ని చిత్రీకరిస్తున్నట్లు సమాచారం. తారక్ కెరియర్లోనే మునుపెన్నడూ చూడని విధంగా ఈ ఎపిసోడ్ ఉండబోతుందని సమాచారం. మైత్రి మూవీ మేకర్స్ మరియు ఎన్టీఆర్ ఆర్ట్స్ సంయుక్తంగా నిర్వహిస్తున్న ఈ చిత్రానికి రవి బస్రూర్ సంగీతం అందిస్తున్నారు. ఈ సినిమా 2026 జూన్ 25న విడుదల చేయబోతున్నట్లు చిత్ర బృందం ఇప్పటికే ప్రకటించింది. చూడాలి మరి ఈ మూవీతో జూనియర్ ఎన్టీఆర్ అలాగే ప్రశాంత్ నీల్ ఎలాంటి సక్సెస్ని అందుకుంటారనేది. ప్రస్తుతం ఈ మూవీ కోసం తారక్ అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు.